హాయ్ అండి, welcome to my channel. And ముందుగా వచ్చేసి నేను నా వెయిట్ లాస్లో డే త్రీ అనమాట. ఈ మూడో రోజు నేను లిక్విడ్స్ అనేవి ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఎక్కువగా చేంజ్ ఏం లేదండి, మనం రోజు తాగుతున్నాం కదా, చూపిస్తున్నాను కదా నేను, అవే లిక్విడ్స్. అంటే కొంచెం మార్పులు అనేవి వస్తూ ఉంటాయి మన వీడియోస్లో. అండ్ ముందుగా వచ్చేసి ఒక రెండు స్పూన్లు నిమ్మరసం అనేది వేసుకున్నాను, రెండు స్పూన్లు హనీ అనేది వేసుకున్నాను. ఈ హనీ నిమ్మరసం అనేది మనకి చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. రోజు మీరు ఖచ్చితంగా తాగండి, వారం రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మనం ఇంచ్ లాస్ అయితే కన్ఫర్మ్గా అవుతాము. ఇలా వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. అండ్ నేను ఆ డ్రింక్ అనేది ఎయిట్కి తీసుకున్నాను. నేను గంటన్నర గ్యాప్ అనేది ఇచ్చాను. తొమ్మిదిన్నరకి నేను వేడి నీళ్ళల్లో రెండు స్పూన్లు హనీ అనేది వేసుకొని తాగాను. అండ్ నేను మళ్ళీ పదిన్నరకి ఈ సీడ్స్ అనేవి డ్రింక్ చేసుకొని తాగాను. ఈ సీడ్స్ అనేవి రెండు రకాలుగా ఉంటాయండి మనకి. ఇవి పెద్ద రకాలు, దీంట్లో కొంచెం చిన్నవి కూడా ఉంటాయి. ఈ సీడ్స్ కూడా మనకి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఈ సీడ్స్ అయితే ఇంకా త్వరగా మనకి కొవ్వు అనేది కరుగుతుంది. రెండు స్పూన్లు అనేది నేను వేసుకున్నాను. ఒక ఒక గ్లాసు వాటరు. ఇది మనం బాగా మరగపెట్టుకోవాలి. చూడండి, ఆ సీడ్స్లో ఉన్న విటమిన్స్ అన్నీ మనకి వాటర్లోకి వచ్చేసాయి. ఇది కొంచెం జెల్లీ లాగా ఉంటుందండి, జెల్లీ రూపంలో ఫామ్ అవుతుంది. తాగటానికి కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు, తాగాలి. మనం అనుకున్నది రీచ్ అవ్వాలంటే మనం కన్ఫామ్గా ఇలాంటివి తాగాలి. అండ్ ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం వడగట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిప్ అనేది వేస్ట్ అవ్వదండి మనకి. ఈ పిప్ అనేది మిక్సీ పట్టేసుకొని మనకి హెయిర్ అంతా అప్లై చేసుకొని ఒక అరగంట తర్వాత వాష్ చేసేసుకోండి. హెయిర్ అనేది బాగా పెరుగుతుంది, ఒత్తుగా పెరుగుతుంది, జుట్టు అనేది ఊడదు, స్మూత్గా కూడా అవుతుంది. ఇదిగోండి, ఇలాగా కొంచెం జెల్లీలాగా ఉంటుంది. స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, కాకపోతే మనం హనీ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఆ స్మెల్ అనేది తెలియదు. ఇలా థిక్గా తాగలేకపోతే దాంట్లో కొంచెం వాటర్ అనేది కలుపుకోండి, కొంచెం వేడి నీళ్ళు కలుపుకొని తాగండి.
నేనైతే ఇలాగే జెల్లీ రూపంలోనే మొత్తం థిక్గా ఉన్నప్పుడే తాగేస్తున్నాను. ఇలాగే మనకి త్వరగా రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ మళ్ళీ నేను పదకొండున్నరకి ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనేది తీసుకున్నాను. ఒక రెండు క్యారెట్ ముక్కలు, ఒక రెండు బీట్రూట్ ముక్కలు, చిన్న అల్లం ముక్క అనేది వేసుకొని మిక్సీ పట్టేశాను. అది వడగట్టేసుకున్నాను. మీరు అలాగే తాగగలిగితే తాగేసేయచ్చు. నేను ఇలా వడగట్టేసుకొని ఒక స్పూన్ హనీ అనేవి వేసుకొని కలుపుకొని తాగుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక పన్నెండింటి నుంచి ఫిఫ్ ఫైవ్ దాకా ఇక వాటర్ అనేవి తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం హనీ అనేది ప్రతి దాంట్లో యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి బాగా విపరీతంగా వేడి అనేది చేస్తుంది. ఆ వేడి చేస్తేనే మనకి త్వరగా అనేది కొవ్వు కరుగుతుంది. నేను ఆ బాటిల్స్తో మూడు బాటిల్స్ల వాటర్ అనేవి తాగాను. ఆ గ్లాసులతో మూడు గ్లాసుల మజ్జిగ అనేది తీసుకున్నాను. మొత్తం ఒకసారే కాకుండా కొంచెం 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 తీసుకున్నానండి. ఈవినింగ్ వరకు నేను అవి మొత్తం కంప్లీట్ చేసేసాను. ఇక ఈవినింగ్ వచ్చేసి గ్రీన్ టీ పెట్టుకున్నాను. ఒక స్పూను నిమ్మరసం అనేది వేసుకున్నాను. ఒక స్పూను హనీ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకోవాలి. ఈవినింగ్ టైంలో ఇలాగా వేడి వేడిగా హనీ తాగితే చాలా బాగుంటుంది. నేను ఇవి లిప్టన్ గ్రీన్ టీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. ఇవన్నీ తీసుకోవటం వల్ల ఫ్రెండ్స్ మనకి చాలా రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Like and share, comment.